నీకు కుటుంబాలు ఉన్నాయి. నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ కూతురు, నీ కొడుకు అమ్మా బలహీనలైపోతున్నారు. లోకాన్ని బట్టో, పాపాన్ని బట్టో, శ్రమని బట్టో, కష్టాన్ని బట్టో నీ వాళ్ళు నీకు దూరం అవుతున్నారు. కొన్నిసార్లు మనకెవరు ఉండరు, ఒంటరిగా అయిపోతాం, దిక్కెవరుండరు. మన జీవితంలో మన శ్రమలకు, మన కష్టాలకు దూరముగా మన బ్రతుకులు మారిపోతూ ఉంటాయి. భయానకమైన పరిస్థితులు. ఈ సంసారం ఇంతే, ఈ బిడ్డలు ఇంతే, కుటుంబం ఇంతే, జీవితం ఇంతే, ఇంతేనా నా బ్రతుకింతేనా? కన్నీళ్ళమయంతో సుఖాలు లేక, సంతోషాలు లేక, కనీసపు ఆనందాలు పంచుకునే వ్యక్తులు లేక నలిగిపోతున్న మన పరిస్థితుల్లో దేవుడు మనకిస్తున్న మాట ఏంటి తెలుసా? ఇదిగో నీ తోటోళ్ళు బలహీనరాలు అయిపోయారు, నీ భర్త బలహీనుడైపోయాడు, నీ భార్య బలహీనరాలు అయిపోయింది, నీ పిల్లలు బలహీనులైపోయారు. అమ్మా, ఉన్నంత వరకే బంధాలు, ఉన్నంత వరకే ఆప్తులు, ఉన్నంత వరకే. ఒక్క క్షణము నువ్వు కళ్ళు మూసావా, ఆ తర్వాత నీకేం జరిగిన ప్రయోజనమేమీ లేదు. నీకు అవకాశం ఉన్నంత వరకే. మరొక తరుణం నీకు కాకుండా, నీ భర్తను నువ్వు పోగొట్టుకోకుండా, నీ భార్యను నువ్వు పోగొట్టుకోకుండా, నీ బిడ్డలను నువ్వు పోగొట్టుకోకుండా, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో, దేవుడు నీకు ఇచ్చిన ఈ జీవితంలో ఆత్మీయతను పంచుకోగలవా? ఒకవేళ నీకు భర్త అభ్యంతరంగా ఉన్నాడా, భార్య అభ్యంతరంగా ఉందా, పిల్లలు అభ్యంతరంగా ఉన్నారా, నువ్వు భరించకపోతే ఎవరు భరిస్తారో? నువ్వు కాకపోతే ఎవరు భరిస్తారో? నీ బిడ్డల కొరకు నువ్వు కాకపోతే ఎవరు భరిస్తారు? ఊతనిచ్చుడంటే భరించటం, ఊతనిచ్చుటంటే సంరక్షించటం, ఊతనిచ్చడం అంటే చేర్చుకోవడం, ఊతనిచ్చడం అంటే ఆదరించటం. ఈరోజు నువ్వే కుటుంబానికి ఆదరణగా లేకపోతే, నువ్వే సంఘానికి ఆదరణ కాకపోతే, నువ్వే నీ కుటుంబానికి సంరక్షణగా లేకపోతే ఎవరమ్మా నీ కుటుంబానికి వచ్చి సంరక్షించేవాళ్ళు? ఈ రాత్రి నీకు జ్ఞాపకం చేస్తున్నాను, చచ్చిపో అనే భార్య, చచ్చిపోతాను అనే భార్య, నేనేమన్నా ప్రతిగా ఉన్నానా అని చెప్పే భర్త మనసు పెట్టండి. ఇప్పుడు ఆ కుటుంబాల్లో నుంచి మూడవ కుటుంబాన్ని మీకు జ్ఞాపకం చేశాను, ఎల్కానా హన్నా. ఎల్కానా అంటున్నాడమ్మా, నువ్వెందుకు అలాగున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు నీకు మనోవిచారం? ఎందుకు నువ్వు భోజనం మానేశావు? క్షమించండి, ఇప్పుడైనా మనం అడిగామా, ఏమండి భోజనం తిన్నారా? భోజనం తింటారా తింటారా తిన్నారా? కాఫీ కావాలా? నీకేమన్నా కావాలా? భార్యను అడగగలిగావా? భర్తను అడగగలిగావా? నీ బిడ్డలు తిన్నారో లేదో చూసావా? నీ కుటుంబంలో నీ భార్య కొరకు, నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు వాళ్ళు ఉన్నారో తిన్నారో లేదో చూచావా? చూడకే, పట్టించుకోకే మన కుటుంబాలు పాడైపోతున్నాయి. ప్లీజ్ పట్టించుకో. భర్తను పట్టించుకో, భార్యను పట్టించుకో, బిడ్డలను పట్టించుకో, ఊతని చేరది సంరక్షించు, భరించు, భరించు. నీ భార్య, నీ పిల్లలు, నీ భర్త, నీ కుటుంబం ఎవడు భరిస్తాడండి? దేవుడు కట్టిన ఇల్లది, అది నువ్వే భరించాలి, అది నువ్వు భరించాలి. ఆ భరింపులో వారిని సంరక్షించాలి. ముగిస్తున్నాను ముగిస్తున్నాను. ఎల్కానా పలికిన మాటలు చూడండి, ఎంత ధైర్యం ఇస్తున్నాయో. ఎవరికి? భార్యకి. ఏమంటున్నాడు? ఎందుకు భోజనం మానేశావు? ఎందుకు అలా మనోవిచారంగా ఉన్నావు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇదిగో పది మంది కుమారుల కంటే నేను ఎక్కువ కాదా? నీకు పది మంది కొడుకులుగా అంటున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? ఆ భార్యకు ఆ భర్త కొడుకులా ప్రేమిస్తాడన్నమాట, తల్లిలా చూసుకుంటాడన్నమాట, తండ్రిలాంటి ప్రేమను అందిస్తాడన్నమాట. ఈరోజు నీ కుటుంబాలలో నీ ప్రేమను గత ఆదివారం కూడా మీకు జ్ఞాపకం చేశాను. మన కుటుంబాలలో మన ప్రేమలు, సంఘములో మన ప్రేమలు, సహోదరత్వంలో మన ప్రేమలు ఎదుటివాడు ఉన్నట్టుగా నువ్వు నట్టి ఉండడం కాదు, ఎదుటివాడే నిన్ను చూసి మారిపోయేటట్టుగా నేను మార్చబడుదును గాక. అది అదండి భక్తి అంటే, అదండి భక్తి అంటే. ఎదుటోడు మారాలి కాదు, నేను మారితే నన్ను అవమానం చేసినోడు, నా మీద కోపగించుకున్నవాడు, నన్ను దూషించినోడు నన్ను చూసే మనమే మారాలా. భార్య బలహీనురాలైతే భర్త ఏమివ్వాలి? ధైర్యపరచాలి, సంరక్షించాలి, కాపాడుకోవాలి. మన దినాలు చాలా తక్కువ. ఎవరు ఎప్పుడు ఎలాగుంటారో ఎవరికి తెలియదు. మొదట మన కుటుంబాన్ని కట్టుకోకపోతే, మన భర్తను మనం కాపాడుకోకపోతే, మన బిడ్డను మనం కాపాడుకోకపోతే, మన భార్యను మనం కాపాడుకోకపోతే మనకి ఎవరు దిక్కు? ఎవరు దిక్కు? సిద్ధపడదాం.